ఈరోజు మన బీసీ సమాజ్ ఆధ్వర్యంలో మరి సంత్ గాడ్గే బాబా జయంతి సందర్భంగా ఈరోజు మన బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు సంగం సూర్యారావు గారు వచ్చినారు. మరి అదేవిధంగా మన షాద్నగర్ మరి పెద్దలు గౌరవనీయులు మన షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారు కూడా వచ్చినందుకు అన్నగారికి ధన్యవాదాలు. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన వివిధ కుల సంఘాల అందరికీ మరి వారి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఒక 2 నిమిషాలు.
ఈనాడు 148వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారికి మరియు కుల సంఘాల పెద్దలకు, జర్నలిస్టుల మిత్రులందరూ కూడా సంత్ గాడ్గే బాబా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంత్ గాడ్గే బాబా గారు స్వచ్ఛతకు మారుపేరు భారతదేశంలో ఎన్నో కార్యక్రమాలు చేసి అణగారిన వర్గాలను ఎలా పైకి తీసుకురావాలనే దాని మీద తన కీర్తనల ద్వారా, తన భజన కార్యక్రమాల ద్వారా ఎంతో మందికి గురువుగా ఉన్నటువంటి సంత్ గాడ్గే బాబా గారి జన్మదినాన్ని ఈరోజు ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా మనం అందరం కూడా ఆయన చూపిన బాటలో నడవాలని, అప్పుడే సంత్ గాడ్గే బాబా గారికి నిజమైన నివాళులని ఉంటుందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో వచ్చిన మిత్రులందరికీ కూడా మరోసారి బీసీ సమాజ్ తరఫున శుభాభినందనలు తెలియజేస్తూ,
వాళ్ళు నిస్వార్థంగా ప్రజలను, అణగారిన కులాలను నిస్వార్థంగా అభివృద్ధి పరచాలనే మనస్తత్వం ఉన్న మహానుభావులు వాళ్ళు. కాబట్టి వాళ్ళ చరిత్ర ఈ రోజు కూడా నిలబడ్డది. సంత్ గాడ్గే బాబా గారిది కానీ, అంబేద్కర్ది కానీ, గాంధీ కానీ ఎన్నడన్నా ప్రజలను మోసం చేసి కానీ రాజకీయాలలో పెత్తనం చెలాయించాలనే ఆలోచన ఎప్పుడూ ఆ నాయకులకు లేదు. కాబట్టి ఈ సమాజం, ఈ దేశం బాగుండాలని కోరుకున్న ప్రజాస్వామ్యంలో గొప్ప నాయకులన్న బదులు వాళ్ళు దేవుళ్ళుగా నేను కోరుకుంటా వాళ్ళందరినీ కూడా. కాబట్టి.